కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, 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 కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
గారు, నేను అనేది ఏంటంటే, నన్ను ఎందుకు నేను ఏమంటున్నాను, నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఇప్పుడు మీ 144 సెక్షన్ ఉంది కదా, ఉంది కదా, 144 సెక్షన్ ఉంది కదా, నేను అర్థం చేసుకున్నా 144 సెక్షన్ నేను ఒక్కనే వస్తా అంటున్నాను, నేను తప్పేముంది?
సార్, తమరి అర్థం చేసుకోవాలి సార్. ఎందుకంటే లేదు సార్, అక్కడ అసలు ఎవరిని అలవ్ లేదు సార్.
జస్ట్ వన్ క్వశ్చన్ తర్వాత చేస్తాను.
అక్కడ ఎవరికి అలవ్ లేదు సార్. ప్రస్తుతానికి పొలిటికల్ ఎవరికి అలవ్ చేస్తారు, ఇక్కడ చేస్తున్నారు సార్.
అరే వాళ్ళు అక్కడ గుడికాడి పోయి అలచల్ ఎత్తురు కదా.
ఇప్పుడు
ఆడ కేసులు అవుతున్నాయి, చెదరగొట్టేసారు.
లోపల రాని అందరూ అందరూ లాఠీ చార్జ్ చేసి అందరినీ
అక్కడ వాళ్ళ కస్టడీ తీసుకున్నారు, అక్కడ క్లియర్
అయిపోయింది సార్.
డిస్పాచ్ చేశారు, డిస్పాచ్ చేస్తున్నారు
అయిపోతుంది, అక్కడ ఏం లేదు సార్.
ఇప్పుడు రెండోది
సార్. ఆయన ఇప్పటివరకు అంత కోఆపరేట్ చేశారు సార్, ప్రజలకు కోఆపరేట్ చేశారు.
100%. కానీ నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మళ్ళీ అలౌ చేయరాదు, పోయేదేముంది
లేదు సార్, హౌస్ అరెస్ట్ చేసిన సార్, దయచేసి లేదు సార్, లేదు సార్.
సరే మీరు చేయరు కదా సరే. ఈయనే ప్రెస్ ద్వారా ఈయనే ప్రమాణం వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాదాపు 10,000 మంది ఇలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసిన ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగిన పొజిషన్ ఉన్నాం ఈ నియోజకవర్గంలో, మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవ్వరు అవసరం లేదు, మా కార్యకర్తలు ఎవరు రారు, ఓన్లీ సింగిల్ పర్సన్ పోయి ప్రమాణం చేస్తా, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సిఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రత కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళు అంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నా, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సమక్షంలో స్నానం చేసిన తర్వాత డీటెయిల్ గా మాట్లాడు కొంచెం అందరు.
కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కౌశిక్ అన్న జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. పాడి కౌశిక్ రెడ్డి అనే నేను నా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.